శ్రీ వెంకటాద్రి నిలయ కమలాకాముక పుమాన్ అభంగురా విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం సోమవారం. ఈరోజు తి తిథి చతుర్దశి, నక్షత్రం హస్త, రాత్రి ఏడు ముప్పై ఐదు వరకు ఉన్నది. అమా మరి ఈరోజు పౌర్ణమి ముందు రోజు వచ్చే చతుర్దశి కావున గృహప్రవేశములకు, గృహారంభములకు, అక్షరాభ్యాసానికి, దేవతా ప్రతిష్టలకు, ధ్వజారోహణములకు, పెండ్లి చూపులకు మిథున లగ్నం ఈరోజు చాలా మహోన్నతంగా ఉన్నది. ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాలకు మొదలయ్యేటువంటి ఈ లగ్నంలో సకల శుభకార్యములకు అనుకూలంగా ఉన్నది. ఈరోజు సోమవారం కావున పార్వతీ పరమేశ్వరులకు ప్రీతి కలిగించేటువంటి ఇష్టమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. మరి చంద్రుడు అంటేనే బోళాశంకరుని తలపై ప్రకాశమానంగా ఉంటాడు. దధిశంగ తుషారాభం క్షీరదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో మకుటభూషణం. దది అంటే పెరుగు, శంఖ శ్వేతవర్ణంలో ఉండే శంఖము, తుషారాభం మంచు తునక మంచు తుంపరలు, క్షీరోదర్ణవ క్షీరం అంటే పాలు ఎలా తెల్లగా ఉంటాయో, పెరుగు ఎలా తెల్లగా ఉంటుందో, శంఖం ఎలా తెల్లగా ఉంటుందో అలా తెలుపు వర్ణంలో ఉండేటువంటి వాడు. క్షీరదార్ణవ సంభవం పాల సముద్రం నుంచి ఉద్భవించినవాడు. నమామి శశినం సోమము, నేను ఆ చంద్రుడిని నమస్కరిస్తున్నాను. శంభోర్మకుటభూషణం, పరమశివుని తల మీద ప్రకాశమానముగా ఉంటున్నాడు ఈ చంద్రుడు. ఈ చంద్రభగవానుడి కటాక్షం కలగాలి అంటే బియ్యం దానం చేయడం వలన, అన్నదానం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. మరి ఈరోజు విశేషం పదివేల సార్లు జపం చేయాలి. దదిశంగ తుషారాభం క్షీరదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో మకుటభూషణం. మరిక రాశి ఫలితాలలో ఈరోజు మేషరాశి వారికి సానుకూలమైనటువంటి అనుకూల వాతావరణం ఉన్నది. అన్ని పనులు ఈరోజు సవ్యంగా చక్కగా ఆనందంగా పూర్తి చేయగలుగుతారు. విందులు వినోదాలు కూడా ఉంటాయి ఈ రాశి వారికి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు అన్నింటా అనుకూలంగా ఉండి రెట్టింపు లాభాలుంటాయి. విద్యార్థులు కొంత శ్రమించవలసిన ఆవశ్యకత ఉంటుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది. ప్రతి మాట కూడాను ఆలోచించి నిర్ణయం తీసుకొని మాట్లాడాలి. ఎవరిని ఏ మాట అన్నా కూడాను మీకు విరోధం ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ధనలబ్ధి మాత్రం అనుకున్న విధంగా మీరు లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి విందు వినోదాలు ఉంటాయి. అనుకున్నటువంటి చోటికి ఈరోజు వెళ్ళగలుగుతారు. అనుకున్న వారిని ఈరోజు దర్శిస్తారు. మీరు బంధువుల యొక్క రాక మిమ్మల్ని ఆనందంలో ముంచుతుంది. తదుపరి సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు సభలు సమావేశాల్లో పాల్గొంటారు. కవులకు గాయకులకు మంచి సన్మానాలు ఉంటాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి దూర బంధువుల కలయిక ఏర్పడుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి సొంత బంధువులతోనే మంచి ఇన్విటేషన్స్ అందుతాయి. ఈరోజు మహోన్నతమైనటువంటి విధంగా ఉంటుంది ఈ రాశి వారికి. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశి వారందరికీ కూడాను ఈరోజు పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. అన్నింటి అన్ని పనులు చకచకా పూర్తి చేయగలుగుతారు. తదుపరి ధనురాశి. ఈ రాశి వారికి ఈరోజు విజయప్రదంగా ఉంటుంది. తదుపరి మకర రాశి. మకర రాశికి అన్నింటా విజయాన్ని వరిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు విందు వినోదాల్లో పాల్గొంటారు. మంచి శుభ కార్యక్రమాల్లో వేడుకల్లో పాల్గొంటారు. తదుపరి మీనరాశి. ఈ రాశి వారు ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. ఈ రాశి కళారంగం వారికి, సినిమా రంగం వారికి, రాజకీయ నాయకులకు, అలాగే పాత్రికేయ మిత్రులకు, అలాగే అడ్వకేట్స్ రంగంలో ఉండేటువంటి వారికి మంచి మరిన్ని మేలైన శుభ ఫలితాలు ఉంటాయి. గొప్ప వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. విందులు వినోదాలు ఉంటాయి. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.